హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఛానల్లో నేను కాలీఫ్లవర్ ఆలుగడ్డతోటి మసాలా కర్రీ ఎలా చేయాలో వీడియోలో చూపిస్తాను. చాలా ఈజీ, చాలా సింపుల్ అండి. ముందుగా నేను కాలీఫ్లవర్ని ఇలా ఉడకబెట్టి పెట్టుకున్నాను, పసుపు ఉప్పు వేసి. తర్వాత ఒక చిన్న కడాయి తీసుకొని జీలకర్ర, షాజీరా, లవంగాలు, ఇలాచీలు, దాల్చిన చెక్క వేసి వేయించుకుంటున్నాను. ఇవి వేగిన తర్వాత ఇందులోకి ఒక 2-3 స్పూన్స్ పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలను కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఎండు కొబ్బరి కూడా వేసుకుంటున్నాను. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, అప్పుడే మాడకుండా ఉంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి ఒక టమాటా, ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. వీటన్నిటిని మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఒకసారి పట్టుకున్నాక ఇందులోకి వాటర్ వేసుకొని మెత్తటి పేస్ట్లా చేసుకుంటున్నాను. ఇలా మెత్తగా పేస్ట్గా చేసుకున్నానండి. ఇప్పుడు ఒక వేరే గిన్నె పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకున్నది వేసుకుంటున్నాను. ఇది రోట్లో దంచుకున్నానండి, చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇదే వేసుకోవాలి, కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. అలాగే పసుపు వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పొటాటో పీసెస్ వేసుకుంటున్నానండి. ఆలుగడ్డని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకొని కలుపుతూ ఉండాలి. ఈ ఆలుగడ్డ పచ్చి వాసన మొత్తం పోయేంత వరకు ఆయిల్లోకి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పేస్ట్ వేసుకోవాలి. ఇంతకుముందు మనం తయారు చేసుకున్న మసాలా పేస్ట్. ఈ పేస్ట్ అంతా ముక్కలకు అంటుకునేటట్టు బాగా కలుపుకోవాలి.
ఇలా వేయడం వల్ల ఈ పేస్ట్ కూడా కొంచెం ఆయిల్లో కుక్ అవుతుంది. చూడండి, ఇలా కలుపుకున్నాను కదా. ఇప్పుడు ఇందులోకి సరిపడినంత కారం వేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ కారం వేసుకున్నాను. ఒక 1 స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇదంతా మసాలా బాగా కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. ఇది ఇందులో కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. అప్పుడు మసాలా అంతా బాగా ముక్కలకు పట్టుకుంటుంది. ఇలా బాగా కలిసింది కదండి. ఇప్పుడు కాలీఫ్లవర్ ముక్కలు ఇందులోకి వేసుకోవాలి. ముందుగానే కాలీఫ్లవర్ని ఒకసారి ఇలా ఉడకబెట్టుకొని పెట్టుకున్నాను కదా, సో అది ఎక్కువ ఉడికించాల్సిన అవసరం లేదు. ఆలుగడ్డ ఉడికిన తర్వాతనే కాలీఫ్లవర్ ముక్కలు వేసుకోవాలి. ఇది కూడా ముక్కలకి మసాలా బాగా అంటేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా మసాలా అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు gravey కోసం కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. ఇలా వాటర్ వేసుకొని gravey తయారు చేసుకున్నాక ఉడికించుకున్నాక ఇలా అయిందండి, గట్టి పడుతుంది. ఇది చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.